నమస్తే ఫ్రెండ్స్, TDPలో కొలికపూడి శ్రీనివాస్ గారు ఆయన ఒక సంచలనం. ఆయన పార్టీలోకి వచ్చిన విధానం కూడా చాలా పోరాట యోధుల లెక్క ఉండిద్ది. అమరావతి కోసం పోరాడి చంద్రబాబు నాయుడు గారిని మెప్పించి ఆయన TDPలోకి వచ్చారు, ఎమ్మెల్యే అయ్యారు. ఆయనకి చాలా కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, మంచిది. అయితే అతను ముక్సీటుగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టుగా చెబుతారు. చాలామంది ఇది చెబుతారు. కొంతమంది గిట్టనోళ్ళు కాదు కాదు పుల్లలు పెట్టేవాడు, కుంపటి రగిల్చేవాడు, అంత మంచి వ్యక్తి కాదని కొంతమంది చెబుతారు. ఏదేమైనప్పటికీ అతను ఇప్పుడు TDPలో కుంపటి రగిలించారు, కుంపటి రాజేశారు. ఎందుకు ఆ కుంపటి ఏంటి, ఆ గొడవలు ఏంటి, అన్నీ మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వచ్చేద్దామండి. కొలికపూడి గారు నిన్న విజయవాడ ఎంపీ మీద, కేశినేని మీద, ఆయన చిన్ని అంటారు, ఆయన మీద తీవ్ర ఆరోపణలు చేశారు. అది ఒక రకంగా టీడీపీ మీద చేసినట్టే. ఆయన చేసిన ఆరోపణల్లో మెయిన్ ఆరోపణలు ఏంటంటే, నాకు ఎమ్మెల్యే టికెట్ కోసం కేశినేని గారు, చిన్ని గారు ఐదు కోట్లు అడిగారు. ఇది చాలా పెద్ద విషయం. ఐదు కోట్లు అంటే మరి ఆయన తీసుకున్నారా, చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారా? ఒకటి. రెండో విషయం, నేను ఇది అబద్ధం ఆడట్లేదు, ఇరవై లక్షలు ఇరవై లక్షలు నా ఫోన్ ద్వారా కొట్టా. ఒకసారి యాభై లక్షలు వాళ్ళ పిఏకి ఇచ్చా, మూడున్నర కోట్లు ఒకసారి నేనే తీసుకెళ్ళి ఇచ్చా. ఇవన్నీ మా అందరికీ తెలుసు. దానికి మా ఫ్రెండ్ చెన్నా చౌదరి అని ఒక అతను ఉండవు, అతను దానికి సాక్ష్యం. ఓకే, ఇది ఒకటి చెప్పారు. రెండోది, ఆ కేశినేని చెన్నా అనే అతను అతను పేకాట్లని పెంచి పోషిస్తారు. తర్వాత భద్రాచలం నుంచి ఒక పది మంది రౌడీల్ని లేకపోతే లోకల్ ఉన్న ఆ రౌడీ షీటర్లను పిలిపించి గంజా వ్యాపారం చేయండి అని చెప్పిండంట ఆయన. ఎవరు? విజయవాడ ఎంపీ గారు. ఇంకా అక్కడ ఇసుక దందాలు చేస్తారని చెప్పారు. ఇవన్నీ చాలా చాలా చెప్పుకొచ్చారు. ఇంతకీ ఇవన్నీ నిజమా అబద్ధమా? హండ్రెడ్ పర్సెంట్ నిజమయ్యి. ఎందుకంటే TDPలో నేను ఎందుకు నిజం అంటున్నానంటే, నేను మరి కులం పేరు అంటున్నానని మీరు ఏమనుకోవద్దు. నాను ఆ ఊరి పేరు కూడా చెప్పండి, బాగుండదు కాబట్టి. మా ఊరిలో చౌదరీసు ఏకంగా ఒక క్లబ్ని ఏర్పాటు చేసుకొని ఆ క్లబ్లో పేకాట ఆడుతూ ఉంటారు, లక్షలు చేతులు మారుతూ ఉంటాయి. నేనే స్వయంగా చాలాసార్లు వాళ్ళకి డ్రింకులు కూడా మోసాను. వాళ్ళకి ఇంకా అదే పని, మెడలో బంగారు చైన్లు వేసుకుని రావటం, కార్లు వేసుకుని రావటం, కూర్చోవటం, పేకాట్లు ఆడుకోవచ్చు. పేకాట ఆడటం తప్పు కాదు, క్రికెట్ ఆడటం తప్పు కాదు, బెట్టింగ్లు తప్పు, పేకాట ఆడటం తప్పు కాదు, లక్షల రూపాయలు బెట్టింగ్ పెట్టడం తప్పు. ఆ ఆటల్ని అఫీషియల్గా రన్ చేపిస్తున్నారు ఎవరో టీడీపీ గవర్నమెంట్లో చాలామంది. ఇదే కృష్ణరాజు గారు కూడా అన్నారు, ఇదే ఇదే రాజులు కూడా చేస్తారండి మా భీమవరంలో, మేము అంతే అన్నారు. అది కరెక్టే, కానీ తప్పు కూడా కాదు అది. కానీ లక్షల బెట్లు పెట్టి అప్పనంగా జీవితాన్ని నాశనం చేయడం తప్పు. దానికి ఈ చిన్న చిన్ని అనే కేశినేని గారు, విజయవాడ ఎంపీ గారు ఒత్తాస పలుకుతున్నారు, అందులో మీకు ఏ డౌటు లేదు. రెండోది, నాకున్న అంతవరకు పరిజ్ఞానం. రెండోది, గంజాని గంజాయి అనేది ఈ మన కొలికపూడి గారు పెద్ద నిందేశారు. ఈ గంజా కాడే మనం ఆలోచించాలి, నిజం అవ్వచ్చు అబద్ధం అవ్వచ్చు. ఎందుకంటే ఈ రోజున మనకు దొంగసారా దొరికారు, రేపు గంధ దొంగ గంజాయి వాళ్ళు దొరికినా ఆశ్చర్యం అక్కర్లేదు. ఇలాగ టీడీపీకి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడుతున్నాయి. ఇవన్నీ కూడా బయట వాళ్ళు వేస్తే పర్వాలేదు, వైసీపీ వాళ్ళు సొంత టీడీపీ నాయకులు వేస్తున్నారు. ఇది కొలికిపూడి గారు చెప్పారు. ఇది నిజమా అబద్ధమా త్వరలో తేలిద్ది. ఈయన వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, ఈయన సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. నాకు తెలిసైతే కొలికిపూడి గారు ముక్కుసూటి మనిషి, అందులో ఏ డౌటు లేదు. నేను ఒకసారి కోచింగ్ సెంటర్ నిమిత్తం మా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి కూడా అందులో నేను జాయిన్ చేయించా. మంచి ముక్కుసూటిగా మాట్లాడతారు, ఇది మాత్రం నిజం. నమస్తే ఫ్రెండ్స్.